ఆ పార్టీ సిద్ధాంతాల ప్రకారం పనిచేశాను. జనసేనలో ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నా, అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నా, ఆ రోజు తెలుగుదేశంలో కూడా కొంచెం వ్యక్తిగత కార వ్యక్తిగత కారణాలతో బయటకు వచ్చాను అంతే, ఎమ్మెల్సీ అయిన తర్వాత. అంతేగాని ఎవరి మీద డిఫైర్ కాల. నాకు చంద్రబాబు నాయుడు రాజకీయ భిక్ష పెట్టాడు కౌన్సిల్ కింద ఇచ్చి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నప్పుడు ఉన్న రెండు సంవత్సరాల్లో నాకు ఎంతో తృప్తి ఉంది. సొంత ఎంత బాగా చూశారంటే నన్ను అన్నిటికీ చెప్పేవాడు. మేము ఎక్కడికి పోయినా కానీ మాదాసు గారిని పిలవనేవాడు. ఆ అప్యాయత ఉంది. నేను కూడా త్వరలోనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, ఏ పార్టీలో ఒక పార్టీలో చేరిన నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇద్దరిని ముందు కలుస్తాను. అందరికంటే ముందు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. కలిసి నా నిర్ణయం, వాళ్ళ నిర్ణయం ఎట్లుండో చూసుకొని నా నిర్ణయం ప్రకటిస్తాను. నాతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ నేను కోరేది ఒక్కటే, మనం ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేశాం. ముఖ్య ముఖ్యంగా వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నవాళ్ళు కలువాయి, రాపూరు, సైదాపురం, వెంకటగిరి, డెక్కిలి, బాలాయపల్లి వాళ్ళు ఉన్నా కూడా మనం అందరం కలిసే ఒక నిర్ణయం కొని నిర్ణయం తీసుకుంటాను. మంచి నిర్ణయం తీసుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని కొన్ని భద్రత ఇచ్చేదానికి మన వంతు సాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. నా వంతు సాయం చేసే ప్రయత్నం చేస్తాను. విద్యార్థి దశ నుంటే రాజకీయాల్లో ఉన్నా. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ పార్టీతో సంబంధం లేకుండా మా కుటుంబం చేసే అభివృద్ధిని చూసి మమ్మల్ని గెలిపించారు. ఆ తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికల్లో కూడా పెద్ద నేను క్రియాశీలకంగా పనిచేయలేను. నా గ్రామం వరకు ఉండడం జరిగింది. ఈ ఆరు నెలల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. నిర్ణయానికి రావడానికి కారణం ఏంటంటే, ఇటీవల నాకు తెలిసి నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో పంచాయతీలకు, నా పంచాయతీలో ఉన్న రాజుపాలానికి, గిరిజనుల పాలెం కావాల్సిన రోడ్లు నాకున్న సన్నిహితులు చెప్పారు. ఎవరో రికమెండేషన్తోనే రోడ్లు వచ్చేటి ఇంతకుముందు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప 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 ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని అవసరాలకు, గ్రామీణ అవసరాలకు చూసి వారికి నిధులు శాంక్షన్ చేయిస్తూ ఉంటే అసలు రాజకీయాలు.